నమస్తే. నమస్తే.
రా రాయా కూర్చో. నేను చాలా రోజులు కనబడి ఎక్కడన్నా ఆయన చేసింటా ఆయన.
ఎక్కడైతే తప్ప ఏ
సరేలే కానీ అది తర్వాత మాట్లాడదాం. ఇక కొంచెం మంచినీళ్ళు తాగు. ఎండలో ఏమి నడుచుకుంటారా, కొంచెం వాడ నుండి రాకూడదు.
ఏ ఇప్పుడు ఏం చేస్తావు అబ్బా, ఇప్పుడు టైం దగ్గరకు వస్తుంది, ఎక్కడ కాకుండా తాత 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 నేనే
పడు, కొంచెం మంచినీళ్ళు తాగు, కొంచెం మంచినీళ్ళు తాగు, తాగినాక మాట్లాడదాం. కానీ
అమ్మా
ఇప్పుడు చెప్పయ్యా, నీ పని ఎంతవరకు వచ్చింది, ఎట్లెట్లా?
ఎంత అంటే డబ్బులు దొరకలే నాకు. ముహూర్తం చూస్తే దగ్గరకు వస్తుంది, పత్రికలు కొట్టేయాలా.
అట్లా ఉందంటావు.
అదే అదే ఇప్పుడు ఒక మూడు లక్షలు అయితే పని దొరుకుతుంది ఇంకా అయిపోతుంది.
పెళ్లి కంప్లీట్ అయిపోతుంది కదా. ఏమి చేద్దాం అబ్బా, నాది కూడా అట్లే ఉంది పెద్ద మనిషి, ఏమి చెప్పాలో అర్థం కాకుండా ఉంది.
ఎట్లా చూడు, పాప నీది కూడా బరువు ఉంది, అయిపోతుంది.
ఇల్లు సగం మధ్యలో ఆగిపోయిందంటే ఐదు లక్షలు అయితే మొత్తం గిట్టన అయిపోతుంది.
నీకు ఐదు కావాలా, నాకు మూడు కావాలా?
ఏం చేస్తాం మనం, ఏదో రోజు వస్తాం, ఇక్కడ కూర్చుంటాము, ఏదో ఆలోచిస్తాము, పోతున్నాము.
అదే అదే
ఏమయ్యా మరి ఇంత మన ఊర్లో ఇంత చెడ్డ ఇది.
ఇబ్బందులు ఇబ్బందులు అంటే ఎదురైతే పోతుంది.
ఓరని మనకేం ఆస్తులు లేవా ఏమో, పెడతామంటే కూడా ఎవడు ఇవ్వకపోతే ఏంది అది, ఏమి పద్ధతి, ఏమి లేదు.
ఉన్నాయి ఉన్నా కానీ నమ్మరు నాయనలు, ఉన్నా కానీ నమ్మరబ్బా.
రేపు వాళ్ళకి ఇదే పరిస్థితి వస్తే
తప్పదు తప్పదు, ఖచ్చితంగా తప్పదు, వస్తుంది అట్లా వాళ్ళకు కూడా.
ఓరని ఆ మీ కొడుకు యానో తెస్తానన్నే.
ఏం వాడు అన్నాడు కానీ అడిగి చూసినాడంట, ఆడ కూడా ఇప్పుడు కాదు లేట్ అవుతుంది అంటే
అదే అదే మనకే ఎనప్పుడు పాపం పిల్లలు వాళ్ళ వాళ్ళకి ఏడ నమ్ముతారు వాళ్ళు.
ఏం నమ్ముతారు పాపం, ఏం నమ్ముతారు.
అదే మా తమ్ముడు కూడా ఆడ పోయి అడిగినాడు ఆ కొంటాతన్ని, ఎట్లన్నా కానీ స్వామి ఒక రెండున్నర నన్న అయ్యి మా ఆయన ఇల్లు ఎల్లగొట్టుకుంటాడు అంటే అతని లేవు డబ్బులు ఇప్పుడు నిలబడగల మూడు నెలలు అని అడట.
అవులే, అవు అవు అవు. ఎంత కష్టం నీ నీ మిద్దె నిలబ ఇంట్లో నిలబడుతుందా?
మూడు నెలల వరకు నిలబడితే మనకి సిమెంట్ ఇవన్నీ ఆరిపోతాయి, నిలబడిపోతుంది. ఏదో అంత అసలే అర్థం కాకుండా పెద్ద మనిషి.
నిలబడిపోతుంది. నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది, ఇస్తా
ఏం చేస్తావు పెద్ద మనిషి?
సార్ నమస్తే.
ఇప్పిస్తాడు కదా అని. నమస్తే నమస్తే సార్.
ఫోన్ చేసింటి కదా సార్ పొద్దున?
ఎప్పుడు సార్?
నిన్న పొద్దున ఫోన్ చేసింటి కదా, లోన్ ఇస్తానని చెప్పింటి కదా.
ఓ మీరేనా?
బ్యాంక్ సార్, బ్యాంక్ వాళ్ళం.
ఓ అవులే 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 సార్, అవులే sir.
ఎవరు అతని?
Bank bank field officer
నమస్తే నమస్తే సార్, నమస్కారం.
నమస్తే నమస్తే, ఫీల్డ్ officer నీకు తెలుసా?
field officer field officer అంట. తెలుదు నాకు, పొద్దున ఎవరో నంబర్ ఇచ్చారంట, అంటే నీకు అకౌంట్ ఉంది కదా పలానా బ్యాంకులో అంటే, అవు సార్ అంటే, అవు సార్ ఏమైనా లోన్ ఏమన్నా ఇస్తారా మాకు అంటే, ఇస్తామయ్యా, నువ్వు ఎక్కడ ఉండేది ఏం కథ అంటే చెప్పినా అంతా అడ్రస్ చెప్పిన. సరే మేమే వస్తాంలే అక్కడికి, నువ్వు రావాల్సిన అవసరం లే అన్నాడు సారు.
అదే సార్.
ఏదో దేవుళ్ళక్క దిగినాడు.
సార్ మీరు మళ్ళీ ఫోటోలు తెచ్చినారా?
ఓకే
తెచ్చినా సార్.
రెండు ఫోటోలు.
కాదయ్యా,
ఏ సార్?
ఎంత ఇస్తున్నావు ఇప్పుడు అతనికి?
సార్ ఇప్పుడు అయితే కింద చూడండి సార్, మనకి సార్ తెలుసు కాబట్టి ఒక మూడు ఐదు వరకు ఇస్తాము సార్. రెండే చాలా అన్నాడు.
అట్టనా?
ఏం ఎక్కడ కావాలంటే అడగండి ఇప్పుడే ఏమన్నా.
కాదు ఇప్పుడు ఏమన్నా పెట్టాలా అతని మీ దగ్గర?
సార్ ఏం పెట్టే అవసరం లేదు, సూరిటే ఏం లేదు సార్. మా బ్యాంక్ ఎట్లా అంటే గిన మా మేము ఏం తీసుకోము, మీకు లోన్ ఇప్పిస్తాం అంతే. ఎన్ని పది లక్షల వరకు లిమిట్ సార్.
పది లక్షలు.
పది లక్షలు ఇస్తాం.
అవ్వయ్యా ఇప్పుడు నువ్వు పది లక్షల వరకు ఏం సురుటు లేకుండా ఇస్తానంటే మీ బ్యాంక్ అట్లా ఉండొచ్చు, కానీ నువ్వెవరో మాకు క్లియర్ గా తెలియదు కదా.
మా బ్యాంక్ అట్లా సార్. సార్ సార్కి ఆల్రెడీ ఫోన్ చేసినాను కదా, బ్యాంక్లో కూడా
ఫోన్ చే ఫోన్ చేయని చేసినారులే,
ఓకే,
ఫోన్ చేసినా అన్నీ క్లియర్గా మాట్లాడినాం కదా.
అంతవరకు మనకు
అయితే అతనికి తెలుసు నువ్వు.
నేను ఇస్తా సార్ మీకు డబ్బులు.
మగ పరిచయం లేదు ఇప్పుడే.
సార్ మీరు ఏం పెట్టకున్నా నేను ఇస్తున్నా కదా డబ్బులు మీకు, ఇంకేం ఇంకా
అదే అదే నమ్మకం, అది బ్యాంక్ ఎంప్లాయ్ కదా, కార్డు కూడా
<laughs> ఏం
అయినా మేము
చూపిస్తున్నాడు.
మాకు భయం ఉండాలా, మీకు ఇచ్చినాక మీరు ఇస్తారా లేదో అని మాకు భయం ఉండాలా.
మా ఆలో
కరెక్ట్ కరెక్ట్ సార్. ఏదో
అట్లెందుకు లేవయ్యా,
అదే సార్.
మీరు
ఏదో ఆస్తులు ఉండయి దాంట్లో మీరు బ్యాంక్.
మీకేమన్నా కావాలా సార్?
అవును, నాకు కూడా ఒక ఐదు లక్షలు కావాల్సిందే
అవునా, ఐదు లక్షలా? చూద్దాం,
ఇల్లు ఇల్లు
దాంట్లో.
చేద్దాంలే, చేద్దాం చేద్దాంలే సార్.
ఇల్లు పెట్టుకున్నాడు పాపం, ఇల్లు పెట్టుకున్నాడు
ఐదు లక్షలు చాలా, పది వరకు తీసుకోండి.
చాలు చాలు, ఐదు లక్షలు చాలు.
ఏమి సరే సార్, ఫస్ట్ మీది కానీ
ఏ లేదు లేదు నైనా, ఐదు చాలు.
సార్. ఏమేం కావాలి సార్?
రెండు ఫోటోలు ఇవ్వండి, రెండు ఫోటోలు, ఆధార్ కార్డు, బ్యాంకు స్టేట్మెంట్ అంతా ఇవ్వండి, ఒక జిరాక్స్ ఇచ్చేయండి.
మూడు స్టేట్మెంట్ ఫస్ట్ పేజీ.
మొత్తం అదంతా జిరాక్స్ రెండు రెండు కాపీలు ఇవ్వండి. ఇప్పుడు నీకు ఇంకా ఎంత చెప్పండి, మూడా ఐదా ఇప్పుడే చెప్పండి.
నాకు ఐదు కావాలి సార్.
కాదు సార్, రెండు అంటారు కదా, మళ్ళీ ఐదు అంటారు, ఆశ పెరిగిందేమో.
ఏదో మళ్ళంగా ఏదన్నా ఖర్చులు అవుతాయి, ఎట్లా మీరు ఇస్తామన్నప్పుడు మాకు ఆశనే కదా సార్.
సరే సరేలే చేద్దాంలే, సరేలే సార్ చేద్దాంలేండి.
అదే సార్ అదే సార్.
రేపు వచ్చేసి ఇప్పుడు నాకు ఎప్పుడు పంపిస్తారు మీరు?
మీరు ఎప్పుడు రేపు రమ్మంటే రేపు వచ్చేస్తా.
రేపు ఏం లేదులే కానీ ఇప్పుడు రేపు వస్తానండి మళ్ళీ నేను.
ఇప్పుడు ఏమంటే ఇస్తా సార్. ఇప్పుడే రేపు వస్తారా?
మొత్తం అది సెల్లో పంపించేయండి ఊరికే.
సెలవు పంపించమంటారా?
సెల్లు పంపించేసేయండి. మీకు అట్లా క్రెడిట్ కార్డు కూడా ఇప్పిస్తా, చెక్ బుక్ అవన్నీ పాస్బుక్ అన్నీ వస్తాయి ఇంకా.
సరే సార్. ఉండాలి ఉండాలి సార్, ఉంటే మేలు సార్.
సార్ మీకు సార్?
కాదయ్యా, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమైంది, కానీ మేము మా మేముండేటువంటి స్టడీలో మేము ఉండాలి కదా.
సార్ అవును అవును చెప్పండి సార్.
ఏ అకౌంట్ అడుగుతావు నువ్వు?
మీరు అకౌంట్లోకి పంపించాలి కదా డబ్బులు.
మనకి
అవయ్యా, నువ్వు చెక్ రాసినప్పుడు మేము అకౌంట్ నెంబర్ నీకు
అట్లా ఏం లేదు సార్, డైరెక్ట్ అకౌంట్లోనే పడుతుంది, డైరెక్ట్ అకౌంట్లోనే.
ఫస్ట్ చేయాలి, ఫస్ట్ పేజీ అకౌంట్ నెంబర్ ఫస్ట్ పేజ్ చేయాలా.
నువ్వు ఫస్ట్ ఏమన్నా తీసుకున్నావా? ఇట్లా
ఫస్ట్ ఇప్పుడు మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాడు, మా ఫ్రెండ్
తీసుకోండి, ఇంతకుముందు తీసుకోండి తీసుకోండి అప్పుడు
తీసుకోండు అయితే నీ నమ్మకంతోనే నేను.
బాగా కట్టినారు సార్. సార్ ఇతనిది క్రెడిట్ స్కోర్ బాగుంది, స్కోర్ అయితే సూపర్ ఉంది కాబట్టి లోన్ ఇస్తున్నాం.
ఇస్తారు. అది
ఓకే
ఇప్పుడు మీది కూడా చెక్ చేసి ఇవాళ ఊరికి ఇచ్చేకి రాదు కదా సార్.
ఆయన కూడా కరెక్ట్ మనిషి, నాకన్నా కరెక్ట్ మనిషి.
ఓకే,
ఎప్పుడైనా లోన్ తీసుకున్నారా?
లేదు ఇంతవరకు తీసుకోలేదు కదా నీకు.
మరి చూడాలి సార్, కొంచెం ఖర్చు అవుతుంది, కొంచెం మాకు కమిషన్ ఉంటుంది, ఖర్చు చేసుకొని మీకు ఇస్తాం సార్.
ఎంత ఖర్చు రావచ్చు?
ఇప్పుడు మేము ఇచ్చేవాళ్ళం కాబట్టి బ్యాంక్ నుంచి మేము ఇంకా అవన్నీ పత్రాలు గిత్రాలు అవన్నీ జత చేసి
అవులే అవులే అవులే, మీ
సర్దుబాటు చేస్తారు సార్, సర్దుబాటు చేస్తారు వాళ్ళు.
ఒక మూడు వేలు నాలుగు వేలు సార్ అంతే.
అంతే అంతే వాళ్ళకి.
ఐదు లక్షలకు మూడు వేలు ఖర్చు.
మూడు నాలుగు వేలు కమిషన్ కొరకే ఈ బ్యాగులు వేసుకొని తిరుగుతాను.
ఏం చేయాలి సార్, ఎండకి కస్టమర్లను పట్టుకోలే కదా సార్.
రెండు మూడు మూడు నాలుగు వేలు ఎంతలే.
సరేలే, ఎప్పుడు ఇవ్వాలా మా పెద్ద మంచి ఇస్తప్పుడు
సార్ సెల్ ఫోన్లో నా నంబరు ఇచ్చినాను సార్కి మొన్ననే, ఆ నెంబర్కి వాట్సాప్ పంపించేయండి, పంపించేసేయండి.
ఓకే సరేలే.
రెండు ఫోటోలు, Aadhaar
ఆ
Aadhaar card, bank statement first page page xerox చేసి
card, bank statement
సరేవయ్యా, నువ్వు లో మాకు లోను శాంక్షన్ చేయించినావంటే నీకు పెద్ద పార్టీ ఇస్తాం మేము.
పంపించేసేయండి. చేద్దాం చేద్దాం సార్. దాంట్లో ఏముంది సార్.
ఆ,
సార్ ఒక పని చేయండి, మీ నెంబర్ చెప్పేసేయండి, మీ సెల్ ఇవ్వండి సార్ కొంచెం.
నీ దగ్గర చెల్లేదా?
లేదు సార్ కొంచెం రిపేర్కి ఇచ్చి వచ్చిన అట్లా.
ఇచ్చినట్టు.
ఒక పని చేయండి సార్,
చెప్పండి సార్.
ఇప్పుడు నీకు అన్నీ పంపించేస్తాను, నువ్వు నాకు రిటర్న్ పంపి అంతే.
పంపిస్తా సార్, పంపిస్తా. అవి పెట్టండి, అవి మీకు రిటర్న్ నేను పంపించి ఇంటికి పోయినాక పంపించేస్తా.
ఓకే ఓకే. మా అడ్రస్సు, మా పేరు, మీ పేరేం సార్?
నా పేరు శ్యామ్ సుందర్.
Shyam Sundar. Okay. Aadhaar number?
నలభై నాలుగు నలభై నాలుగు నలభై నాలుగు అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు.
Okay sir. అట్లా రెండు ఫోటోలు ఉండండి సార్. ఫోటో ఫోటో ఇప్పుడు నేను దీంట్లో పెడతా, నాకు రివర్స్ పంపించండి.
సరే సార్, సరే సార్.
ఇట్లా తిరగండి.
వచ్చిందా సార్?
ఓకే సార్, మీరు మీరు కూడా ఓకేనా? మీరు ఓకే అంటే ఫోటో తీసుకుంటా.
ఆ, ఆ. ఓకే.
తీసుకో
నేను ఆధార్ కార్డు నెంబర్ చెప్పండి సార్.
ఆధార్ కార్డు ఆధార్ ఆధార్ నంబరా?
సార్ మీ సెల్ సెల్ ఉంది కదా మీకు, ఈ నెంబర్ పంపించేసేయండి అన్నీ,
ఒకటి ఒకటి ఉంది, చెల్లుంది. ఆ, సరేలే పంపించేస్తా.
అంతే. ఆ నెంబర్ పంపి.
ఫోటోలు రెండు అన్నీ.
ఆ, సరే.
ఏ వచ్చి మీరు ఇచ్చే అవసరం కూడా లేదు సార్, ఇప్పుడు అంతా అంతా మారిపోయింది కదా,
ఆన్లైన్ ఆన్లైన్
అవులే, ఆన్లైన్ అయిపోయినందువల్ల మీకు ఇబ్బంది లేదు, బ్యాంకు వాళ్ళకి
ఆన్లైన్ అంతా.
ఈడ కొడితే
ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేకుండా
అది కాదు,
అట్లా సార్
ఏదో నువ్వు బాగా దయదలిచి మాకు ఇప్పించినావంటే మేము ఇల్లు కట్టుకుంటాం.
ఇస్తాం ఇస్తాం సార్.
ఏదో మా పెద్ద మనిషి
అది కాదు సార్, ఈడ
అయిపోయింది చూడండి సార్.
పెళ్ళి అయిపోతుంది.
కొడితే ఆడ పడుతుంది పోయి, మీ చెరువు మా చెరువుతో కొడితే
మళ్ళీ
ఏమి కొంచెం
ఏ అంతా సార్ ఇప్పుడు ఫోన్పేలు ఎట్లా వచ్చినాయి సార్, ఇక్కడి నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి,
మామూలే ఏమో మాకు తెలియలే, ఆ ఫోన్ పేలు అవి మాకు ఇంతవరకు
దానికోసమే.
నాకు రావాలి.
తెలియదు. మేము అవన్నీ
అది సార్ విషయము. మళ్ళీ నేను రేపు నాకు పంపించేసేయండి, ఇంకా నేను వచ్చే అవసరం కూడా లేదు, ఇంకా అంత రెడీ చేసేసిన.
సరేలే, ఓకే,
సరే సార్.
ఇప్పుడు సార్కి నా సెల్లు పంపించేసుకున్నా, అట్లే మీరు కూడా నా నెంబర్కి పంపించేయండి అంతే
సరే. ఆ, సరే పంపిస్తా.
నాకు అకౌంట్ ఎప్పుడు వేస్తారు సార్? అది రెండు రోజులు.
సార్. టూ డేస్ సార్ అంతే ప్రాసెస్. రెండు రోజుల్లో మీకు ఐదు లక్షలు పడుతుంది, సార్కి ఐదు లక్షలు పడుతుంది.
నాకు
కానీ దాంట్లో మినిమం బ్యాలెన్స్ ఒక ఎంతో ఇంతో పెట్టుకుని ఉండండి, ఎందుకంటే బ్యాలెన్స్ లేకపోతే పడదు సార్,
ఆ, ఆ, సరేలే
ఉండాలి ఉండాలి ఉండాలి
ఉండాల.
సరేలే, ఉంటుంది ఉంటుంది.
ఉండాలి.
ఓకే.
అది సార్. ఏం చేస్తుంటారు సార్ మీరు?
మీరు ఎప్పుడు?
నేనా? ఏ నేను చేద్దాం పని చేస్తుంటా.
సేద్యం పని అంటే నెలకు టర్న్ ఓవర్ బాగానే ఉంటుందిలే,
అవు.
పొలం ఉంది, పొలం
ఆ, ఏదో
ఉంటుందా? నాలుగు లక్షలు, ఒక లక్ష రెండు లక్షలు పడుతుంటుందా నెలకి?
పొలం పొలం
ఆ, పడుతుంటది అట్లా.
మీరు సార్ పింఛన్ వస్తుందిలే మీకు నెలకి.
నాకు పొలం గిలం పింఛన్ వస్తుంది.
ఏ టైంకి వస్తుంది సార్?
నెల పదో తారీఖు ఆ మధ్య వస్తుంది వస్తుంది.
పదో తారీఖు మధ్యలో వస్తుందా? సరే సరేలే సార్. ఇంకా నేను అదే సార్, ఎందుకంటే నేను ఇప్పుడు నా డౌట్ ఎట్లా అంటే గిన మళ్ళీ ఈఎంఐ కట్టేది ఉంటుంది కదా నెల నెల,
మీకు ఆ టైంకి అంతా పంపిస్తానండి. కడతా, ప్రాంప్ట్ కడతా. ఈఎంఐ
సరేలే.
దానికి అడిగింది.
ఈఎంఐ కూడా ప్రాంప్ట్గా కడతా నేను.
అదే అదే మళ్ళీ పోయేస్తా సార్, ఇంకా నేను మీరు పోయేస్తా.
పోయిరాను సార్, పోయిరాను.
మీరు అది పంపించేయండి సార్, ఇంకా అయిపోతుంది పని.
ఆ, సరేలే పంపిస్తా నేను.
టూ డేస్ అంతే, మీ
సరే సార్,
ఆ, సరే.
అకౌంట్లో అమౌంట్ పడిపోతుంది.
ఆ,
సరే సార్.
పార్టీ మాత్రం మర్చిపోతాను సార్.
లేదు సార్,
ఏ లేదులే, పార్టీ
పోయేస్తా సార్,
లేదు సార్.
జబర్దస్త్.
Okay okay.
ఆ.
కాదయ్యా పెద్ద మనిషి, వాడు బ్యాంక్ కూడా అండి, నాకెందుకు అనుమానం తగులుతుందయ్యా.
అవు, అనుమానం అంటే ఎందుకు వస్తుంది నీకు?
చెప్తా ఇప్పుడు మీ ఫోటో తీయండి పెద్ద మనిషి అనే ఆ ఫోటో వచ్చేసి ఎవడన్నా అద్దాలు పెట్టుకుని ఫోటో తీసుకుంటాడా? పెట్టుకుని ఫోటో తీసుకుంటాడా? తీసుకోడు,
అంటే మన సైట్ ఉంది కదా పెట్టుకోవాల్సి. సరే సరేలే, అది కరెక్టే.
తీసుకోడయ్యా. అద్దాలు తీయమని చెప్తాడు.
అవులే అవులే అవులే, నీకు అనుమానం తట్టింది.
అవు మరి ఇప్పుడు దాన్ని చూడు, మనకు వాడు బ్యాంక్ లోన్ ఇచ్చేటప్పుడు మనకు అన్ని ఆడ చెక్కులన్నీ రాసి మనల్ని వద్ద కూర్చోబెట్టుకొని ఇదో నీ క్లియర్ అయింది చూడు, అకౌంట్ ఇదో నీ అకౌంట్ నెంబర్ ఇదే కదా అని చేస్తాడయ్యా.
వాడమ్మా చేస్తారు.
ఇదేంది అకౌంట్ నెంబర్ ఇస్తే వానికి ఆధార్ నెంబర్ ఇస్తే ఫోన్ నెంబర్ ఇస్తే
అవు అది బా ఏమన్నా మాయ చేస్తాడా ఏమన్నా, మళ్ళీ ఏమన్నా మోసం చేస్తాడా?
అయ్యా అట్లా ఏముండదు. ఏమో నిన్ను నమ్మినా నేను
నిన్నమంటే ఇప్పుడు నాకు ఆయన వేరే వాళ్ళు నంబర్ ఇచ్చినారు, నాకు నాకు కాదు, నాకు తెలుసని కాదు, వాళ్ళకి టాటు కమిషన్ వస్తుంది.
అట్లా ఎట్లా బా నువ్వు ఇంతవరకు ఏమంటివి నాకు బాగా తెలుసు అంటే
వాళ్ళకి చేసుకుంటే ఎంత ఎంత చేసుకుంటే ఎంత చేసుకుంటే అంత కమిషన్ వస్తుంది వాళ్ళకి.
ఏం కమిషన్ వస్తుందో ఏమో. సరేలే వదిలిపెట్టు. కానీ ఏమయ్యా నిన్న మొన్న వచ్చిండే కదా మన దగ్గరికి అతని మీ ఫ్రెండ్, మీ ఫ్రెండేనా అతని?
ఏం అర్థం కాలే నిజంగా. ఓ బ్యాంక్ అయినా ఫీల్డ్ ఆఫీసర్లే కాదబ్బా, ఫీల్డ్ ఆఫీసరేనా?
మళ్ళీ ఏంది అంత నాకెందుకో అతని నువ్వు చెప్పిన నేను పంపించాను కానీ అన్ని పంపించేసినాను అతనికి.
ఓ నేను పంపిస్తాను ఎదురుగానే.
నేను నిన్న పొద్దున్న నుంచి ఫోన్ చేసి ఎత్తడం లే ఆ ముండా కొడుకు.
అటనా? ఏమైనా వచ్చబ్బా?
ముండా కొడుకు అది ఎత్తడమేలే, ఏమో నాకే అర్థం కాకుండా ఉంది. ఉండు ఏమో మెసేజ్ వచ్చా నాకు, ఒక్క నిమిషం ఉంటే చూస్తా. ఒరే అమ్మా ఇదేంది పెద్ద మంచి, ఇదేంది నా అకౌంట్ నుంచి ఆ లక్షన్నర ఉండేది మొత్తము డెబిట్ అయిపోయింది.
ఏమి ఏమి అటనా?
అవు
తట్టుకోబో, నాకు చూస్తా, నాకు మెసేజ్ వచ్చింది, నాకు మెసేజ్ వచ్చింది ఇప్పుడే, నాకు కూడా చూసుకోలే, ఎంత అర్ధ గంట నాకు వచ్చింది, చూసుకోలే.
ఇది ఎక్కడిది నాకు అర్థం కాలే.
నా పెన్షన్ పడింది, పెన్షన్ పడినట్టు వచ్చింది, మళ్ళీ అది కూడా యాభై వేలు యాభై వేలు పోయింది కదప్పా నాది కూడా.
పోయిందే ఉన్న పని ఇంటికైనా ఫోన్ చేస్తా.
ఒరని అమ్మాయి, నాకు ఆ ముండా కొడుకు ఎంత మోసం చేసినవాడు.
హలో హలో, ఏటీఎం నుంచి డబ్బులు ఏమైనా తీసిరా లేదా? ఏటీఎం కార్డు ఆడనే ఉంటే తీయలేరు కదా. కొంప మునిగిపోయింది పెద్ద మనిషి.
అబ్బా
నువ్వు ఎవడో వాడు నా ఫ్రెండ్, నాకు తెలిసినోడు, మా చుట్టము, మా వాడు అంటే కొంప ముంచింది కదయ్యా నువ్వు.
రెండు కాదు, వా వాడు తెలుసంటే నాకు పరిచయం లేదు.
ఏదో ఇల్లు కట్టుకుని ఆ మూడు లక్షలు దాంట్లో పెట్టుకుంటే ఆ మూడు లక్షలు వాడు కొట్టేసి ఇప్పుడు ఏం చేయాలయ్యా?
నాది కూడా యాభై వేలు యాభై వేలు పెన్షన్ పనేది పోయింది, ఉండేది పోయి ఉంచుకునేది పోయింది, ఎక్కడ కాకుండా అయిపోయా.
ఇంట్లో ఏం చెప్పాలయ్యా? ఏమయ్యా ఇట్లా చేస్తావా నువ్వు?
ఇంత మోసం నాయనలు.
నీకు ఎట్లయ్యా ఫ్రెండ్ వాడు?
రెండేం కాదు, వాడు ఫీల్డ్ ఆఫీసరు బ్యాంకులో చూసినా ఎట్ట చేయాలబ్బా మళ్ళీ ఇప్పుడు
ఇట్లాంటి వాళ్ళని నమ్మొద్దయ్యా. నువ్వు నన్ను నిన్ను నమ్మి నేను చూడు ఎంత గబ్బులు వేసిపోతే నేను ఇంట్లో ఏం చెప్పుకోవాలా ఇప్పుడు?
ఇప్పుడు ఎట్ట చేద్దాం మళ్ళీ?
నా మిద్ద అట్లే నిలబడిపోయింది.
నా నీ పరి నీ పరిస్థితి అట్ట ఉంది, నా పరిస్థితి పెళ్లి కదా కళ్యాణం, ఎట్ట చేయాలో అర్థం కాకుండా ఉంది.
నిన్ను నమ్ముకుంటే నేను ఇటువంటి వాళ్ళని తోలకరావచ్చు పెద్ద మనిషి.
అవదబ్బా ఎట్ట చేయాలా ఎట్ట చేయాలా?
ఇప్పుడు ఇంటికి పోవాలా ఏం చెప్పాలో నాకే అర్థం కాకుండా ఉంది.
పెద్ద మోసాలు చాలా ఉన్నాయి.
ఏం పెద్దనా మొదలు మనం బ్యాంకుకి పోదాం.
ఆ,
బ్యాంకు పోయి అకౌంట్ ఏదో బ్లాక్ చేపిస్తాం.
పోయేస్తామా? ఆ, ఓ పోయేస్తాం పా, పోయేస్తాం పా.
బ్యాంకుకి పోయేద్దాం మొదలు. రా, బ్యాంకుకి పోయేద్దాం.
పా.
పెద్ద మనిషి బ్యాంకులో పోయి కూడా చూస్తుంది, డబ్బంతా పోయా.
అవు పా.
ప్రజలారా, మమ్మల్ని చూసిరి కదా, మేము బ్యాంకులో పోయి కూడా చెక్ చేసుకున్నాం. మా డబ్బంతా అనోన్ పర్సన్ ఎవడో వచ్చి మాకు తెలియక మా బుద్ధి గడ్డి తిని మా అకౌంట్ నంబర్లు, మా ఫోన్ నంబరు, తర్వాత మా ఆధార్ నంబరు అన్నీ తీసుకెళ్ళి మాయ మాటలు చెప్పి మా డబ్బంతా కొట్టేశాడు. అందుకని ఏ అనోన్ నంబర్ వచ్చినా, ఎటువంటి వాళ్ళు మీకు ఫోన్ చేసినా దయచేసి ఎత్తొద్దండి. మీ అకౌంట్ నంబర్ కానీ, మీ ఆధార్ నంబర్ కానీ, మీ అకౌంట్కి లింక్ అయినటువంటి నంబర్, ఫోన్ నంబర్ కానీ దయచేసి చెప్పొద్దండి.
చెప్పండి, చెప్పొద్దండి.
ధన్యవాద్.